అందరికీ నమస్కారం అండి. ఈరోజు రధ సప్తమి. ఈ పూజని మా ట్రస్ట్ విద్యార్థులతో కలిపి చేసుకున్నానండి. చాలా సంతోషంగా ఉంది. సూర్యుడికి కూడా ఒక పుట్టినరోజు ఉంటుందా అని ఆశ్చర్యపోయారు పిల్లలు. ఎందుకంటే ఈ రోజుల్లో పెద్దలు మనమే చేయట్లేదు, పిల్లలకి ఎలా తెలుస్తుంది? మన సాంప్రదాయాన్ని మన ముందు తరాలకి అందివ్వడం మన బాధ్యత. తెల్లవారుజామున లేచి 7 జిల్లేడాకులు 7 రేగుపళ్ళు పెట్టి స్నానం చేయాలి. తల మీద ఒకటి, భుజాల మీద 2, తొడల మీద 2, కాళ్ళ మీద 2, ఇలా 7 జిల్లేడాకులు 7 రేగ్గాయలతో స్నానం చేయాలి. ఇంకా చిక్కుడాకులు ప్రసాదం పెట్టాలి. బియ్యం కడగకుండా నెయ్యి కలిపి ఆవు పాలతో పొంగించాలి. చెరుకు గడతో గరిటె పెట్టకుండా పరమాన్నాన్ని కలపాలి. ఇంకా ఏరు పిడకలని సహజ సిద్ధంగా పొలాల్లోని ఆవులు వేసిన పేడ ఉంటుంది నిండిపోయి, ఆ పిడకలు తేవాలి. లేకపోతే ఆవు పేడతో మనమైనా పిడకలు చేసి ఉత్తి పిడకలతో వండాలండి. మరి మీకు ఈ ట్రెడిషన్ గుర్తుందా డియర్స్?